एवीस वास्क्युला बेस्ट वेरिकोस वैंड हॉस्पिटल వెళ్ళారండి హలో హలో చెప్పండి నేను రాజాని సర్కుల్ తీసుకొచ్చాను ఓకే స్టోర్ రూమ్ లో పెట్టించండి నేను అర్జెంట్ పని మీద బ్యాంక్ వచ్చాను ఓకే అండి ఓ టెన్ మినిట్స్ లో వచ్చేస్తాను ఓకే అండి ఓకే అండి స్టోర్ రూమ్ ఎక్కడ అక్కడ ఉందండి ఏంటి దింపేసేది నీ ముఖం అను కొలసేప పులుసు చేసి పెడతానని నేను సల చెప్పావు గుర్తుందా ఏ మాట్లాడు తెప్పడమే కానీ రుచి చూపించడం లేదు ఇప్పుడన్నా పువ్వులు తెంపి తల్లో పెట్టుకుంటున్నావా లేక కొమ్మకే ఉంచి వంగొని వాసన దూస్తున్నావా ఏంటను ఆలోచిస్తున్నావు రేపు నా గోపిక దొరక్కనే నేను తను తీసుకొని మీ ఊరు వస్తాను అప్పుడన్నా తెసి పెడతావా పొలం చేపల పులుసు ఏంతో ఈ అను అస్సలు అర్థం కాదు ఎంత ఎలా ఉన్నావు షూటింగ్స్ బాగా జరుగుతున్నాయా అయినా ఆ రోజు నేను రావడం ఒక నిమిషం ఆలస్యం అయితే నువ్వు ఇలా ఉండేదానివా ఏ నా బ్లెబ్లో నీ పుట్టిన రోజుకి స్కాత్ బాటిల్ గిఫ్ట్గా ఇచ్చావు మళ్ళీ ఇప్పుడు టాక్ ఏం ఇవ్వలేదు ఈసారి ఫారిన్ షూటింగ్కి వెళ్ళినప్పుడు నాకు మంచి వైన్ బాటిల్ తీసుకురావే ఓకేనా అను ఇంకా అదే ఆలోచిస్తున్నావా సరే ఉండండి నేను వెళ్ళి వార్డర్ని కలిసేది వస్తాను హాయ్ ఎంతసేపు అయింది వచ్చి నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను ఒక్క నిమిషం ఇక్కడే ఉండు నేను ఫ్రెష్ చేస్తాను హలో ఎవరు మీరు కొత్తగా జాయిన్ అయ్యారా అయినా పచ్చలేని వాడితో ఇలాగైనా మాట్లాడేది అను ఈ కాలం అమ్మాయిలు చాలా అడ్వాన్స్ అయిపోతున్నారు ఏమైంది రాజా ఆఫ్టర్నూన్ ఫోన్ చేయలేదని కోపం వచ్చిందా రాజానా వాడెవరు అయినా నువ్వు ఫోన్ చేయకపోతే వస్తుంది కోపం అను ఈ అమ్మాయికి మధ్యలో నిమ్మరసం కలిపి పట్టు పగలే పంపుకెళ్ళేసి వచ్చినట్టు రాజా జగి ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు నాకు నీకంటే ఎక్కువ కన్ఫ్యూషన్గా ఉంది రాజా మాట్లాడుతుంటే గుర్తొస్తోంది ఇంతకుముందు ఈ హాస్టల్లో కషం ఉండేవాడు అతని ఇక్కడ పేరుకి ఎంప్లాయ్ అయినా సరే మా మేడం అతన్ని సొంత కొడుకులో చూసుకునేవాడు ఉన్న అమ్మాయిలందరికీ అతనంటే చాలా ఇష్టం ఎవరికి ఎప్పుడు ఎలాంటి అవసరం ఉన్నా అన్ని సమయానికి అందించేవాడు ఎలా ఉంటుందో ఎక్కడ తెలియని ఒక అమ్మాయిని ఊహించుకొని ఆమె పేరు గోపిక అని ఆరాధించాడు అలాంటి కృష్ణుడు అనుకోకుండా గత ఐదారు నెలల నుంచి కనిపించట్లేదు అసలేమైపోయాడు ఎక్కడున్నాడో కూడా ఎవ్వరికీ అర్థం కావడం లేదు ఇప్పుడు ఇదంతా నీకెందుకు చెప్తున్నానంటే రాజా అచ్చ కృష్ణుడిలాన మాట్లాడడం బిహేవ్ చేయడం చూస్తుంటే నేను వచ్చిన కొత్తలో కృష్ణుడు ఏమడిగేవాడు దాను ఏంటన్నా లేట్ అయింది బయటికి వెళ్ళావా బయటకి వెళ్ళావా అబ్బో వదినమ్మనే అది ఇది అంటున్నావంటే ఎవ్వరం మంచి వేడి మీద ఉన్నట్టుంది సరే గానీ స్నానానికి చల్లీలు పెడతాను కూల్ అవదురా ఏంటన్నా మరింటికి మనమే మొదటిసారి కన్నం వేయడానికి వచ్చినట్లు అలా చూస్తున్నావు ఏమైంది అన్నకి ఈరోజు అన్న ఇలా చేస్తున్నాడు అదేంటన్నా చదివిన డైరీనే చదువుతున్నావు అయినా బండో డైరీలో నువ్వు అదేంటన్నా అలా అడుగుతున్నావు చెప్పు నాకేమవుతావు నాకు బాగా ఆకలిస్తుంది వండమంటావా వద్దు హోటల్ నుంచితే ఏందేమంటావు బిర్యానీ చికెనా మటనా ఏదైనా పర్వాలేదు పెద్ద తీసుకురా ఫ్యామిలీ ప్యాక్ దమ్మంటావా కూల్ డ్రింక్ కూడా తీసుకురా తమ్సప్పా ఆ ఫ్లేవర్ తో పని లేదు పెద్దది తీసుకురా తుందా ఇప్పుడన్నా పువ్వులు తెంపి తల్లో పెట్టుకుంటున్నావా లేక కొమ్మకే ఉంచి ఒంగొని వాసన చూస్తున్నావా హలో ఎవరు మీరు కొత్తగా జాయిన్ అయ్యారా అయినా పచ్చని లేని వారితో ఇలాగైనా మాట్లాడేది అను ఈ అమ్మాయికి మధ్యలో నిమ్మరసం కలిపివు అత్త పగలే బబ్బుకి వచ్చినట్టుంది తీసుకొచ్చానన్నా ప్లేట్లు తీసుకొస్తాను అమ్మో ప్లేట్ ఇవ్వకపోతే కవర్ కూడా కలిపి తినేసేలా ఉన్నాడు అన్నా నీళ్ళు అన్నా ఎక్కడికి వెళ్ళన్నా ఏమైంది మీద కోపం దుత్త మీద చూపెట్టినట్టు ఎవరి మీద కోపం నా మీద చూపిస్తున్నాడేంటి రోజు పది ముద్దలు తినని వాడు ఈరోజు ఫ్యామిలీ ప్యాక్ తిన్నాడేంటి ఇదేంటి అన్న రాశాడు రైటింగ్ మాత్రం పాతదానిలా ఉందే నన్ను చంపిన నిన్ను వదల ఒక్కసారి ప్లాన్ చేసి పట్టిస్తే పలుకుబడితో తప్పించుకున్నా పాతిపెట్టిన నన్ను నేనే ప్రూఫ్గా చూపించి నిన్ను పర్మనెంట్గా పార్సల్ చేయిస్తాను రా వస్తున్నా హలో వదిన బద్రి నేనే నీకు ఫోన్ వదినా వదిన నాకంత అయోమయంగా ఉంది రాజా ఏం చేస్తున్నాడు రాత్రి బయటికి వెళ్ళాడు ఇంతవరకు రాలేదు అలాగా ఎక్కడికి వెళ్ళాడు నాకు చెప్పలేదు రాత్రి రూమ్కి వచ్చాడు జరిగింది అయితే నువ్వు అర్జెంట్ గా డైరీ తీసుకుని గుడికొచ్చాయి దీక్షితులు గారిని కలుద్దాం ఇప్పుడే బయలుదేరుతున్నాను ఆ మేము ఎవరో తెలియనట్టే మాట్లాడుతున్నారండి మొత్తం మొత్తం చదివేసిన డైరీని మళ్ళీ తీసి రాయడం మొదలు పెట్టాడు ఆశ్చర్యం ఏంటంటే ఆ డైరీలో ఉన్న హ్యాండ్ రైటింగ్ లాగానే రాజా కూడా రాస్తున్నాడు అవును ఎవరో తనని చంపారని ఏదేదో రాస్తున్నాడు అసలు ఈ డైరీ ఎక్కడిది మీకు అంటే అది ఒకరింటికి పని మీద వెళ్ళినప్పుడు అనుకోకుండా మాతో పాటు తీసుకొచ్చాం ఇప్పుడు నేను ఉంటున్న హాస్టల్లో కృష్ణుడు అని ఒక అతను ఉండేవాడట ఐదారు నెలల నుంచి అతను కనపడట్లేదట ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు రాజా వచ్చి అతనిలాగే మాట్లాడుతూ అతనిలానే బిహేవ్ చేస్తున్నాడు నన్ను కూడా నువ్వెవరు అని అడిగాడు కంగారు పడకండి నాకు ఈ విషయం ఇప్పుడిప్పుడే అర్థం ఆరు నెలల క్రితం కల్పించకుండా పోయిన అతని జాతకాన్ని పరిశీలిస్తే నా అనుమానానికి ఆధారం దొరికింది జాతక రీత్యా ఇతనికి అకాల మృత్యువు రాసి ఉంది అనుకోని పరిస్థితుల్లో ఇతను హత్యగాల్పబడ్డాడు ఇతని మరణానికి కారకుడైన వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకోవాలని తగిన సమయం కోసం సమర్థత కలిగిన శరీరం కోసం వేచి ఉన్నాడు అదే సమయంలో మన రాజా కనిపించాడు వెంటనే రాజాలోకి ప్రవేశించాడు ఇప్పుడు రాజా శరీరంలో కృష్ణుని ఆత్మ ఉంది కాబట్టే అతనికి పరిచయం ఉన్న వ్యక్తుల్ని పలకరిస్తున్నాడు మిమ్మల్ని పట్టించుకోలేదు అంటే రాజాని గుర్తుపట్టడా కంగారు పట్ట కాలం తీరి కలుగు మూసిన ఆత్మలను కర్మానుసారం కాలగర్భంలో కలిసి కొన్ని కొన్ని కొన్నిసార్లు ఆ వ్యక్తికి తీరని ఉన్నప్పుడు వాటి కోసం ఆ ఆత్మ అక్కడే సంచరిస్తూ ఉంటుంది మన కథలో కృష్ణుడికి గోపికంటే ఇష్టం ఆమెను చేరుకోవడమే అతని ప్రధాన లక్ష్యం అది తీరకుండా అడ్డుపడిన వ్యక్తి కోసమే ఆగిపోయిన ఆత్మ తన కోరిక తీరిపోగానే కాలగర్భంలో కలిసిపోతుంది ఏంటనో ఏంటలా ఉన్నావ్ ఏం ఆలోచిస్తున్నావ్ ఏం లేదు నీకు కృష్ణుడు గుర్తున్నాడా కృష్ణుడా ఆయన్ని ఎలా మర్చిపోగలను నాకు పునర్జన్మనిచ్చినవాడు నేను ఈరోజు ఇలా ఉన్నాను అంటే దానికి కారణం ఆయనే కదా ఆయన ఇప్పుడెందుకు అడుగుతున్నావ్ అదే రాజా అని మనకి సూపర్ మార్కెట్ నుంచి సరుకులు సప్లై చేస్తున్నాడు అతను ఉన్నట్టుండి కృష్ణుడ్లా బిహేవ్ చేస్తున్నాడు రాజా అంటే అదే నిన్న నీతో కూడా మాట్లాడాడు ఆ నా షూటింగ్స్ గురించి అప్పుడెప్పుడో నేను ఇచ్చిన స్కాచ్ బాటిల్ గురించి ఒకటి కాదు నాకు సంబంధించిన అన్ని విషయాలు ఎంతో చనువుగా మాట్లాడాడు అసలు ఇదెలా సాధ్యం నువ్వు చెప్తుంటే నాకు అనిపిస్తోందను ఇప్పుడు నేను చేస్తున్న సినిమా కథ కూడా మన కథకి చాలా దగ్గరగా ఉంది అందులో ఒక హీరో అనుకోకుండా చనిపోయి ఆత్మగా మారి మరో హీరో శరీరంలోకి ప్రవేశిస్తాడు అప్పుడు రెండో హీరో మొదటి హీరోలాగా బిహేవ్ చేస్తూ ఉంటాడు ఆత్మ అంటే మన కృష్ణుడు హలో నమస్కారం అండి నమస్కారం పద్మావతి వచ్చిందండి పద్మావతి అండి పద్మావతి ఒక్క నిమిషం ఏమయ్య మన స్టేషన్కి పద్మావతి అని ఎవరన్నా వచ్చారా రాలేదయ్యా ఎప్పుడు వస్తుందండి నాకేం తెలుసు అవును పద్మావతి ఎప్పుడు వస్తుంది వచ్చారయ్యా నీకెవరైతే వచ్చారా పో పబ్లిక్ కామన్ మ్యాన్ గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ పబ్లిక్గా కామన్ మ్యాన్ చెప్పండి సార్ నేను తమరికి ఏ విధంగా సహాయపడగలను సహాయం కాదు సమాధానం చెప్పు ఆ పద్మావతి ఎవరో నాకు తెలియదు అయ్యా పద్మావతి ఎవరో తెలియదు అంటది అంటది చుక్కుచుక్ అంటదా ఇంతకీ నువ్వు ఎక్కడికి ఫోన్ చేసావు బాబు స్టేషన్కి ఏ స్టేషన్కి రైల్వే స్టేషన్ ఎక్స్ప్రెస్ కోసం ఎంక్వైరీ చేసా రైల్వే పద్మావతి ఎక్స్ప్రెస్ కావాలా మరి యతవారు నువ్వు ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్కి పెట్టాయి ఓ ఇదిగో నరసింహరావు ఈడెవడో బుర్ర తినేశాడ హీట్ ఎక్కిపోయింది కూల్ డ్రింక్ ఓ నమస్తే సార్ నమస్కారం ఓ కంప్లైంట్ ఇవ్వాలి సార్ చెప్పండి రాసుకుంటాను ఆరు నెలల క్రితం ఒక హత్య జరిగింది సార్ హత్య అవును సార్ ఆరు నెలల క్రితం అవును సార్ ఎవరు చేశారు మాజీ మంత్రి కొడుకు జనార్దన్ సార్ మాజీ మంత్రి కొడుకు అవును సార్ ఎక్కడా ఊరి చివర ఫామ్ హౌస్ లో జరిగింది సార్ ఫామ్ హౌస్ లోనా ఎవరిని నన్నే సార్ నిన్న నన్నే సార్ నిన్ను హత్య నువ్వు బాగానే ఉండవుగా నన్నంటే ఈ నన్ను కాదు లోపలున్న నేను అలవాటు తప్ప నల్లవుతాం సార్ తాకుత మాట్లాడు అది కాదు సార్ మాట్లాడుతున్న నేను కృష్ణుణ్ణి సార్ కనిపించే వీడు రాజా సార్ రాజా బతికే ఉన్నాడు సార్ కృష్ణుణ్ణి మాత్రం చంపేశారు సార్ మళ్ళీ ఊర్రా నీకు దండం పెడతారయ్యా కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా చెప్పరా స్వామి సరే వచ్చావా వీడి దెబ్బకి బుర్ర కదయ్యా టోటల్ బాడీ మొత్తాన్ని బాయిలర్ లో పెట్టినట్టు అయిపోయింది థ్యాంక్స్ సార్ దాహం వేస్తుంది కావాలంటే నీకు ఇంకోటి తెప్పిస్తాను బాబు మీరే తాగుదురు కానీ ఇవ్వండి సార్ ఇదేంటి సార్ ఏంటయ్యా నీ ఉద్దేశం ఇదేంటో తెలియకుండానే ఎస్ఐ అయ్యానంటవా చెప్పండి సార్ ఇప్పుడు ఇదేంటి సార్ కూల్ డ్రింక్ మరిందర గ్లాస్ అన్నారు అందులో కూల్ డ్రింక్ కదా కదా నేను కూడా మీకు ఇదే చెప్తున్నాను సార్ మీకు కనిపిస్తున్న ఈ గ్లాసు రాజా అంటే ఈ బాడీ ఇందులో పోస్తున్న కూల్ డ్రింకు కృష్ణుడు అంటే నేను ఇప్పుడు చెప్పండి సార్ కృష్ణుడు అంటే నువ్వు ఆత్మవా అవును ఆయన చెప్తుంది నిజం ఆరు నెలల క్రితం కృష్ణుడి హత్య జరిగింది ఆల్రెడీ మిస్సింగ్ కేసు మీ స్టేషన్ లో రిజిస్టర్ అయి ఉంది కావాలంటే ఈ డైరీ చూడండి సార్ సార్ నన్ను అక్కడ చంపి ఇక్కడే సార్ పాతి పెట్టింది ఇక్కడే సార్ తప్పింది అక్కడ అక్కడ సార్ అదేంది భయ్యా అందరికీ ఫారెన్ సరుకు పోసి నువ్వేమో చీప్ లెక్క అమెరికాలో ఆరు నెలల నుండి అడ్డమైన బ్రాండ్లు తాగి నాలుక తడారిపోయింది ఇప్పుడు నికార్సైన నాటు సరుకు తగలగానే నాలుగుతో పాటు నరాలన్నీ చువ్వు అంటున్నాయి అంటే ఆడవాసం తగలేదన్నా ప్రతిరోజు పిజ్జాలు బర్గర్లు తినలేం కదరా అందుకే ఆవకాయ ముక్క కోసం ఆంధ్ర సుక్క కోసం పాకలు పక్క కోసం పరిగెత్తుకొచ్చాన్రాంపెని ఫోన్ కరీసీ సీపు లెక్క తాగాను కదా అని ఎంగిలి ముక్క తింటాను అనుకున్నావురా సమస్యే లేదు మందైనా మగువైనా సీలోపెన్ చేయండి సిప్పు కూడా చేయను రా నీ గురించి నాకు తెలియదు అన్నా అందుకే అమెరికాలో ఆర్డర్లు ఉండొచ్చినాం చత్ అబ్బా సెటైర్ అబ్బా అది కాదన్నా ఇంత ముందు హాస్టల్ నుంచి చేతులు వచ్చి షెడ్డ్యూటీ చేసేవి కదా మధ్యలో ఎవడో అడ్డూరు లేకపోతే ఎప్పటికీ ఫామ్ హౌస్ అన్న రెస్ట్ హౌస్ లానే ఉండేది కదన్నా అందుకే కదరా అట్టొచ్చిన నా కొడుకుని అడ్డంగా బాధపెట్టింది రేయ్ ఎవరొచ్చారు చూడు ఓకే అన్నా సార్ ఏంటి ఏంటస్సై ఇలా వచ్చావు బాబు గారు బాగా బిజీగా ఉన్నట్టున్నారు మ్యాటర్ ఫినిష్ చేస్తే మాట్లాడుతున్నాం పర్లేదు చెప్పు మీ మీద కంప్లైంట్ వచ్చింది బాబు కంప్లైంట్ ఎవరిచ్చారు నేనే ఇచ్చాను నువ్వా అవును బాబు మటర్ కేసు మటర్ కేసు నా పైన ఆరు నెలల క్రితం మీరు అతన్ని హత్య చేశారంటే అతని స్వయంగా మా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాడు అందుకే నేను స్వయంగా వచ్చాను మందు తాగుతున్నది మేవా మీరే అయినా బతికినోడే సత్యానం చెప్తుంటే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాల్సింది పోయి మా ఫామ్ హౌస్కి తీసుకొచ్చారేంటి మీరు చూస్తుంది కరెక్టే బాబు ఈ బాబు తిరిగి సాక్ష్యాల సాక్ష్యాల ఏంటది మీరు కృష్ణుడనే ఒక వ్యక్తిని హత్య చేశారు ఆ విషయాన్ని కృష్ణుడే వచ్చి స్వయంగా తన డైరీలో రాశారు ఏం మాట్లాడుతున్నారు మీరు ఎక్కడైనా చనిపోయినవాడు నన్ను పలానా వాడు చంపాడని మళ్ళీ వచ్చి డైరీ రాస్తాడా డైరీలో మాత్రమే రాసుకోలేదు బాబు తమరు మట్టర్ చేసి పాత పెట్టిన ప్లేస్ కూడా చూపించాడు ఆల్రెడీ మా వాళ్ళక్కడ తప్పడం ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్ని పిలిచారు నా పర్మిషన్ లేకుండా నా ప్లేస్లో ఎలా తవ్వుతారు అయినా నేను ఎవరు తెలుసా మీకు ఆ తెలుసు బాబు మాజీ మంత్రివరులు గారి బాబు అనే సంగతి తెలుసు యువజన నాయకులన్న సంగతి తెలుసు అన్ని పరిమిషనలతోనే తమర్ని అరెస్ట్ చేయడానికి వచ్చాను బాబు మాకు ఇబ్బంది కలిగించకుండా మాతో వచ్చేస్తే మర్యాదగా ఉంటుంది బాబు నేను రాను మా మా లాయర్ వచ్చి మాట్లాడతాడు ఆ మీరు రావద్దు బాబు మా వాళ్ళే మర్యాదగా తీసుకెళ్తారు ఏ బాబును మర్యాదగా తీసుకురండిరా అనుగరు బద్రి అనా ఏంట్రా మనం ఇక్కడున్నావు ఏం లేదు చిన్న పని ఇక్కడికి వచ్చాం ఆ విషయాలన్నీ నేను నీకు తర్వాత చెప్తాను పద